ఇంకా కాంపిటీషన్ పేపర్స్ మీద సైన్ పెట్టిన అమరేందర్. ఇంకా కథలోకి వెళ్తే ఏం జరుగుతుంది అంటే, డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చొని భోంచేస్తూ ఉంటారు. ఇంకా అంజలి సైక్ చేసి మిస్ అమ్మని అడుగు అడుగు అని అంటూ ఉంటుంది. ఇక్కడ వద్దు, ఏమన్నా అడిగి మీ నాన్న ఏమన్నా అంటే నా పరువు పోతుంది అని చెప్పి. ఇంకా అక్కడ ఉన్న చిత్రకి మనోహరికి డౌట్ వస్తుంది, వీళ్ళు ఏదో మాట్లాడుకుని సైకిల్ చేసుకుంటున్నారని చెప్పి. ఇంకా చిత్ర ఇలా అనుకుంటా ఉంటుంది, నేనే ముందు అడిగేయాలని చెప్పి. ఇంకా అప్పుడు వెంటనే బావగారు మీకు ఒక విషయం చెప్పాలి, ఇది ఇంకా వినోద్ కూడా తెలియదు. ఏంటంటే నేను మాకు ఒకరు తెలిసిన ద్వారా తెలిసింది, కపిల్ కాంపిటీషన్ జరుగుతుంది, అందులో పార్టిసిపేట్ చేసి గెలిస్తే 50 లక్షలు వస్తాయంట, అందుకని చెప్పి. ఇంకా అక్కడే ఉన్న వినోద్ కూడా చెప్తూ ఉంటుంది చిత్ర, వినోద్ మనం కూడా ఈ కాంపిటీషన్కి వెళ్దాం, ఎలాగైనా సరే ఆ ప్రైజ్ మనీ గెలుచుకుందాం, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉందని చెప్పి. ఇంకా అప్పుడు సరే వినోద్ అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా బావగారు మీరు ఏమంటారంటే మీ ఇద్దరు ఇష్టం అది నా అనుకొని అంటూ ఉంటాడు అమరు. ఇంకా వినోద్ అని అంటే అడిగితే సరే చిత్ర నీ ఇష్టం అనుకొని అంటాడు. ఇంకా తెగ చిత్ర ఆనందపడిపోతుంది. మనోహర్కి ఏమో కోపం వస్తూ ఉంటుంది, బాగీ గురించి ఎంకరేజ్ చేద్దామని అనుకుంటే చిత్ర ఏంటి ఇదంతా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. ఇంక ఇలా చూస్తే పాపం బాగా ఫీల్ అయిపోతుంది, అదేంటి నేను అడుగుదాం అనుకుంటే చిత్ర అడిగేస్తుందని చెప్పి. మళ్ళీ వీళ్ళు పిల్లలు కలిపి కన్నుసైగలతో మాట్లాడుకుంటూ ఉంటారు, ఎలా తెలిసింది చిత్రకి అని చెప్పి. ఏమో నాకు తెలియదు అని చెప్పి బాగా చెప్తూ ఉంటుంది. ఇంకా అంజలి ఇంకా అమ్ము వెంట వెంటనే అక్కడ ప్లాన్ చేసుకొని ఇలా అనుకుంటూ ఉంటారు, డాడీ మీరు మిస్ అమ్మ కూడా ఇద్దరు కూడా కలిపి వెళ్ళొచ్చు కదా ఆ కాంపిటీషన్కి అంటే. ఇంకా అమర్ ఇలా అంటూ ఉంటాడు, మిస్ అమ్మకి ఇలాంటి ఇష్టం లేదని చెప్పి. ఇంకా బాగా అరిచి లేదు లేదు నేను నాకు ఇష్టమండి ఇష్టం అని చెప్పి చెప్తా ఉంటుంది. అమర్ చూసి షాక్ అయిపోతాడు, ఏంటి మిస్ అమ్మ ఇలా అంటుందని చెప్పి. అంటే మీకు చెప్పాను కదా నేను, ఆ అనాథాశ్రమం పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకి హెల్ప్ చేయాలంటే 50 లక్షలు మనం గెలుచుకుంటే కనుక వాళ్ళకి ఇంకెప్పటికీ ఏ ప్రాబ్లం ఉండదండి, అందుకని చెప్పి ఎలాగైనా సరే ఈ కాంపిటీషన్లో వెళ్దామండి, పార్టిసిపేట్ చేద్దామండి అని చెప్పి అమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా వెళ్ళండి డాడీ మీరు మిస్ అమ్మ ఇద్దరు కలిపి ఖచ్చితంగా వెళ్ళి పార్టిసిపేట్ చేయండి, ఎలాగైనా గెలుచుకొస్తారు మీరు అనుకోని అంటే. ఇంకా అమ్మరు వాళ్ళ మాటలు వింటా ఇంకా అక్కడి నుంచి భోజనం ప్లేట్ వదిలేసి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా మిస్ అమ్మ అయితే తెగ ఫీల్ అవుతుంది. ఇదంతా పక్క నుంచి చూస్తున్న ఆరు అయితే తెగ బాధపడిపోతుంది. మిస్ అమ్మ క్లారిటీగా చెప్పింది కదా ఎందుకు 50 లక్షలు గెలుచుకోవాలని చెప్పి, అయినా సరే తనేంటి ఇలాగ వెళ్ళిపోయారు, ఏమి మిస్ అమ్మ గురించి ఆలోచించుకున్న తను బాధపడుతుందని కూడా అని చెప్పి. ఇంకా తర్వాత మిస్ అమ్మ ఆ పేపర్స్ పట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి పెన్ను కొడుతూ ఉంటుంది. ఇంకా అమర్ ఏమి చూడనట్టు అనుకుంటాడు తప్పించి ఏం పట్టించుకోడు. ఇంకా ఏం చేయలేక మిస్ అమ్మ పడుకుని పోతుంది. ఇంకా అమర్ ఆలోచిస్తూ ఉంటాడు మిస్ అమ్మ చెప్పిన అన్ని విషయాల గురించి. ఇంకా అప్పుడు తన పర్సులో నుంచి ఆరు ఫోటో తీసి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆరు నీలాగే మిస్ అమ్మ కూడా ఎప్పుడు మంచి గురించి ఆలోచిస్తూ ఉంటుంది, నువ్వు ఉంటే ఏం చేసేదానివో తను కూడా అదే చేయాలనుకుంటుంది అని చెప్పి తెగ ఆనందపోతూ పొంగిపోతూ ఉంటాడు. మిస్ అమ్మ నుదుటి మీద ఇలాగా నుమ్మురుతూ తనకి ఇలా ముద్దు పెడతాడు, నుదుటి మీద పెట్టి తెగ ఆనందపడుతూ ఉంటాడు. ఇంక పొద్దున్న లేచేటప్పటికి మిస్ అమ్మ లెగిసి చూసుకుంటూ ఉంటుంది, పేపర్లు చూద్దాము వద్దులే పొద్దునే ఎందుకు బాధపడ్డావు అని చెప్పి వెళ్ళిపోతుంది. తీరా చూస్తే పేపర్స్ మీద సైన్ పెట్టేసి ఉంటుంది అమర్ సంతకం అన్నీని. ఇంకా మిస్ అమ్మ ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి ముగ్గు పెట్టడానికి వెళ్తే ఇంకా ఆరు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అమర్ పెట్టాడా లేదో సంతకం అని చెప్పి. ఇంకా పరిగెట్టుకుంటూ ఆరు వచ్చి అడుగుతుంది, పెట్టారా సైన్ పెట్టారా వెళ్తున్నారా డ్యాన్స్ కాంపిటీషన్కి అని చెప్పి. లేదక్క పెట్టలేదు అని చెప్పి అన్న వెంటనే ఆరు కూడా తెగ బాధపడిపోతుంది.
అంటే నిజంగానే మీరు వెళ్ళట్లేదంటే నాకు అదృష్టం లేదక్క, చిత్రకు ఉందేమో తనే గెలుచుకుంటుందేమో, నాకు అనాథాశ్రమ పిల్లలకి హెల్ప్ చేయాలని కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని కానీ నాకు అంత ఇది లేదనుకుంటా అక్క, ఆ దేవుడు నాకు ఆ ప్రాప్తి కలుగించలేదని చెప్తా ఉంటుంది బాగా.